కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిందని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు మండిపడ్డారు యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ ఖాళీలు వెంటనే భర్తించారని వారు డిమాండ్ చేశారు లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు ఇక విద్యారంగంలో ప్రైవేటు వ్యక్తులకే కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని వారు మండిపడ్డారు ఏఐఎస్ఎఫ్ బస్ యాత్ర కర్నూలుకు చేరుకుంది ఇక ఏఐఎస్ఎఫ్ నాయకులతో మా కర్నూలు ప్రతినిధి కుమారస్వామి ఫేస్ టు ఫేస్ ఏఎస్ఎఫ్ఐ బస్ యాత్ర రోజు కరోలో కొనసాగుతుంది దాని మూల కారణం ఏమంటే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా తర్వాత ప్రైవేట్ స్కూల్ ఉన్న సమస్యలను గవర్నమెంట్ స్కూల్ సమస్యలను పరిష్కరించామని చెప్పి ఈ రోజు బస్సు యాత్ర జరుగుతుంది అయితే రాష్ట్ర అధ్యక్షులు మనందరితో ఉన్నారో వాళ్ళతో అడిగి వివరాలు తెలుసుకుందాం చెప్పండి అన్న ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో జరిగే అన్నాయాలు కానీ ఇట్లా మెడికల్ కాలేజ్ సీట్లు కానీ ఏం చేయదలుచుకున్నాను గతంలో గత ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో నూతనంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలు రావడం జరిగింది ఆనాడు గత ప్రభుత్వం ఐదు మెడికల్ కళాశాల ప్రారంభించి యాభై శాతం సీట్లని అమ్ముకుంటుంటే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు రోడ్ల మీదకి వచ్చే ఉద్యమాలు నిర్వహించారు అదే తెలుగుదేశం పార్టీ విద్యార్థి భాగం కూడా ఏఐఎస్ఎఫ్ నాయకులు నడిచి ఉద్యమాలు నిర్వహించారు మేము అధికారంలోకి వస్తే వందే వంద రోజుల్లో జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తాము ప్రభుత్వ మెడికల్ కళాశాలలో జగన్మోహన్ రెడ్డి లాగా మేము సీట్లు అమ్ముకోమని చెప్పని నారా లోకేష్ ఉవకలం పాదయాత్రలో భాగంగా ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో హామీ ఇచ్చారు తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ముద్దు పేరు పెట్టి ప్రభుత్వ మిగతా కళాశాలలు అమ్మేస్తా ఉన్నారు పూర్తిగా ఏఐఎసలో ప్రశ్నిస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో దళిత విద్యార్థులు మీకు డాక్టర్ చదువుకోవడం ఇష్టం లేదా ఈ రాష్ట్రంలో మైనార్టీ విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుకోవడం ఇష్టం లేదని చెప్పి ఏఏఎస్లో ప్రశ్నిస్తా ఉన్నాం కేవలం విద్యార్థులు మాత్రమే కాదు ఈ రోజు పేద మేట్ విద్యార్థులకి ఉచిత ఎంబీబీఎస్ దూరం చేస్తా ఉన్నావు పేద ప్రజలకి ఉచిత వైద్యం దూరం చేస్తా ఉన్నాము రాష్ట్రంలో నువ్వు అధికారంలోకి రాకముందు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మీ తండ్రి గారిని జైల్లో పెడితే చేత రాజ్యాంగం మోసుకోబట్టుకుని తిరిగావు కానీ ఏఐఎస్ఎఫ్ నాయకులుగా మేము ఈ రోజు ప్రజాస్వామ్య బద్దంగా ఉద్యమాలు నిర్వహిస్తా ఉంటే మీకేం హక్కులు లేవని చెప్పని మీకేం మా హక్కులు హరించే విధంగా ఈ రాష్ట్ర కొనసాగిస్తా ఉంది కాబట్టి నవంబర్ పన్నెండో తేదీన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున ఏఐఎస్ఎ బస్ యాత్ర ముగిస్తా ఉన్నాము అదంతరం పదే పది రోజుల్లో ఈ మెడికల్ కళాశాల ప్రైవేట్ విధానాన్ని వెనక్కి తీసుకుపోతే మాత్రం ఏఐఎస్ఎం పెద్ద ప్రత్యేక ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో బుక్కుల దోపిడీ చాలా ఉంది అంటే గవర్నమెంట్ ఇచ్చే బుక్స్ కాకుండా ఇక్కడ ప్రైవేట్ లో కానీ టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్లు కానీ మరీ దారుణంగా వసూలు చేస్తున్నారు దాని విషయంలో మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు రోజు ఖచ్చితంగా మాకు ప్రధాన నమ్మకం ఉంది నారా లోకేష్ ప్రైవేట్ కార్పొరేట్ గారిని ఏమీ చేయలేడు విద్యా సంస్థల్ని ఎందుకంటే తన మంత్రి మండలిలో తన ఎమ్మెల్సీలుగా ఎంపీలుగా రాజసభ ఉన్నటువంటి అందరూ టీడీపీ నాయకులు మొత్తం కార్పొరేట్ విద్యా సంస్థ యజమాని భాష్యం రామకృష్ణ టీడీపీ వాడు నారాయణ విద్యా సంస్థ యజమాని పురపాలక శాఖ మంత్రి విజ్ఞాన యూనివర్సిటీ యజమాని రామకృష్ణదేవరాయలు పల్నాడు జిల్లా టీడీపీ ఎంపీ ఈ రోజు చూసుకుంటే పూర్తి గీతం స్పరక్తో నారా లోకేష్ చొడలుడు విశాఖపట్నం టీడీపీ ఎంపీ ఈరోజు రాష్ట్రంలో ఎల్లారా విద్యాసంస్థ సంస్థ చూసుకుంటే తీసుకుంటే టీడీపీ ఎమ్మెల్సీ ఆలపర్ రాజేంద్ర ప్రసాద్ ఐదు పెద్ద పెద్ద కార్పొరేట్ విద్యాసంస్థలు సంస్థలు విద్యని నిలబెట్టి వ్యాపార చేసేటువంటి విద్యా యజమానులు మొత్తం టీడీపీ మినిస్టర్లుగా ఎమ్మెల్యేలుగా ఉంటే నారా లోకేష్ ఏం చేయగల వాళ్ళు వెత్తారు పెట్టేసి పూర్తిగా దోచుకోమంటా ఉన్నాడు పూర్తిగా పుస్తకాల మీద నాలుగు వందల రూపాయలు ఛార్జ్ ఉంటే వీళ్ళు నాలుగు వేలుగా అమ్ముతారు విధంగా పూర్తిగా నారాయణ విద్యా సంస్థ యజమాని పుస్తకాలు అమ్ముకుంటా ఉన్నాడు పూర్తిగా యూనిఫామ్ అమ్ముకుంటా ఉన్నాడు ఇంకా నేను నారాయణ విద్యా సంస్థ యజమాన్ నారాయణ గారు విద్యార్థులు అందరూ వేలు అని చెప్పి కూడా ఏ తెలియజేస్తా ఉన్నాము రాష్ట్రంలో పూర్తిగా కార్పొరేట్ విద్యా సంస్థ మొత్తం టీడీపీ నాయకుడివే కాబట్టి నారా లోకేష్ వారి పర్మిషన్ ఇస్తా ఉన్నాడు గత వైసీపీ ప్రభుత్వంలో ఇంటర్మీడియట్ గానే ఉండి స్కూల్ ఉండి అనేక అనుమతులు రద్దు చేసింది కానీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం మాత్రం పూర్తిగా ఇష్టానుసారంగా ఫైర్ సేఫ్టీ ఉండదు విద్యార్థులకి పూర్తిగా అంబులెన్స్ వెళ్ళే దాడి ఉండదు కానీ కూడా ఆ బిల్డింగ్ అపార్ట్మెంట్ లో కాలేజీలు స్కూల్స్ పెట్టుకొని ఇద్దరు వ్యాపారం చేసినటువంటి విద్యా సంస్థ వాళ్ళు గవర్నమెంట్ మాత్రం ఏ ప్రతి భవిష్యత్తులో ఉద్యమాలు కూడా చేపడతామని తెలియజేస్తా ఉన్నాం ప్రైవేట్ స్కూల్లో నారాయణ మంత్రిగా ఉన్నాడు చైతన్య కానీ నారాయణ కానీ ఆయనమే సంస్థలు ఆయన సంస్థలు ఉండి ఇప్పుడు మంత్రి పదవి చేసుకుంటూ పిల్లల స్కూల్లో చాలా అరాచకాలు జరుగుతున్నాయి దాన్ని ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత దాన్ని సమర్థించుకుంటున్నా గవర్నమెంట్ ఎంతవరకు న్యాయం చేస్తారు మీరు ఎంతవరకు న్యాయం చేస్తారు పాలకులు వ్యాపారులు అయితే ప్రజలు అవుతారని నేను చెప్పడం కాదు అరిస్టాటిల్ ఎప్పుడో చెప్పారు ఇవాళ మంత్రి నారాయణ అనేటువంటి వ్యక్తి ఇవాళ పురపాలక శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నారు ఆయన యొక్క విద్యా సంస్థలను పెంచుకోవడం కోసం వాటి యొక్క విస్తీరణ కోసం ఇవాళ రాష్ట్రంలో ఏ మేరకు విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి ఫీజుల మీద ఫీజులు వేసి ప్రజల యొక్క రక్త మాంసాలను ఫీజుల రూపంలో దోపిడీ చేస్తా ఉన్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు అదే విధంగా ప్రజానికం గమనిస్తా ఉన్నారు వీటన్నిటికీ నారాయణ కావచ్చు శ్రీ చైతన్య కావచ్చు భాష్యం కావచ్చు విజ్ఞానం కావచ్చు కేఎల్ యూనివర్సిటీ కావచ్చు ఈ యొక్క అందువల్ల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఈ రాష్ట్రంలో దగా పడ్డ ప్రతి ఒక్క విద్యార్థి ఏదైతే పాఠ్య పుస్తకాల పేరుతో మూతపడినటువంటి పాఠశాల పేరుతో ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో యూనివర్సిటీ కేంద్రాలతో ప్రొఫెసర్ లేవి పేరుతో ఎవరైతే విద్యార్థులు దగా పడతా ఉన్నారో అలాంటి విద్యార్థులతో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాన్ని చుట్టామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం నారాయణ స్కూల్లో దాదాపుగా లేడీస్ కానీ చాలా మంది కానీ చైతన్య గానీ ఎస్ఆర్ కాలేజ్ లో కానీ చాలా మంది అమ్మాయిలు ఊరేసుకోవడం చనిపోయింది తర్వాత దానిలో ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదు తర్వాత పేరెంట్స్ వచ్చినప్పుడు టూ లాక్స్ ఫీజు వసూలు చేసి పేరెంట్స్ వచ్చినప్పుడు ఒక రకంగా భోజనము పిల్లలు ఉన్నప్పుడు ఒక రకంగా భోజనము దాన్ని ఎస్ఎఫ్ఐ మీరు ఎలా కనిపిస్తారు ఇవాళ నారాయణ శ్రీ చైతన్య ఏ కార్పొరేట్ విద్యా సంస్థలు అయినా విద్యార్థుల యొక్క ఆలోచనలకు వాళ్ళ స్వేచ్ఛకు వాళ్ళ యొక్క సూచనాత్మక తా ఉంటుందని చెప్పి ఏ మేరకు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే వ్యాపార సంస్థలు వాటి ఆరిజన్ వాటి పుట్టుకనే వ్యాపారంతో కూడుకున్నటువంటిది కాబట్టి ఇవాళ లాభాక్షతతోనే నడుస్తా ఉన్నాయి అందులో విద్యార్థులు మరణిస్తారు మరణించిన సందర్భంలో ఈ ఏ ఒక్క ప్రభుత్వం పాలకులు వస్తా ఉన్నారు పోతా ఉన్నారు కమిటీలు వస్తా ఉన్నాయి పోతా ఉన్నాయి డాక్టర్ కొట్ట రజనీ గారి యొక్క సిఫారసులు కూడా అమలు చేయడం లేదు ఈ రాష్ట్రంలో ప్రతి మూడు మాసాలకు ఒకసారి విద్యార్థులు మరణిస్తా ఉన్నారు వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్పొరేట్ నారాయణ శ్రీచ విద్యా సంస్థలు జైళ్ళ జైళ్ళ కంటే ఖైదీల కంటే ప్రమాదకరమైనటువంటి కాబట్టి ఈ విద్యా సంస్థలకు విద్యార్థులను పంపకూడదని చెప్పి మేము తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తూ ఆ మేరకు ఫీజు నియంత్రణ చట్టం తేవాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం సాగిస్తా ఉన్నాం ఏళ్ళు ప్రీతి బాయ్ అని చెప్పి ఒక అమ్మాయి అక్కడ కట్టమించి స్కూల్లో ఉరేసుకొని చంపబడింది కానీ ఈ రోజు వరకు కూడా పద్నాలుగు పదమూడు ఏం ఎలాంటి సమస్య కూడా ఒక ఫైల్ కూడా ఇట్లా కదలేయడంలో మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నా మేము తెలియజేస్తా ఉన్నాం ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఆ ఎన్నికల సమయంలో ఈ రోజు స్ఫూర్తిగా సుఖాలి ప్రీతి అనే ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి నేను అధికారంలోకి వస్తే ఒక నెలలో రెండు నెలలో పూర్తిగా న్యాయం చేస్తా అని చెప్పారు కానీ జనసేన నాయకులు ప్రెస్ మీట్లు పెడుతూ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు పూర్తిగా విద్యార్థులను మోసం చేసే విధంగా చేస్తా ఉంది సుగాలి మీరు తల్లిని పట్టుకొని ఆ వికలాంగులైనా కూడా ఈ రోజు మీరు డబ్బులను తీసుకున్నావు నష్టపడి అరం సలని తీసుకున్నావు లేదా మీ ఆయనకి ఎందుకు ఉద్యోగం తీసుకున్నాం అని చెప్పని కూడా నిశ్సిగ్గా జనసేన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు దాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాము పవన్ కళ్యాణ్ ఈ పార్టీ పవన్ కళ్యాణ్ యూనివర్సిటీ విజోత్సవానికి వెళ్ళి అక్కడ క్యాండిల్స్ ఎలిగిచ్చి పూర్తిగా ప్రైవేట్ కార్పొరేట్ కారణం చేస్తా ఉన్నారు కాబట్టి తెలియజేస్తా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వ విద్యార్థులు న్యాయం చేయడంలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసం లోపి అరికట్టడంలో వైఫల్యం చెందింది కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో బుద్ధి చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం విద్యార్థులకి సంబంధించి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ కానీ ఇట్లా ప్రైవేట్ స్కూల్ కానీ న్యాయం చేస్తామని చెప్పి ఈ రోజు బస్సు యాత్ర చేయడం జరిగింది అయితే ఊరేసుకొని చనిపోవడంతో పవన్ కళ్యాణ్ ఒక శోద్యం చూస్తున్నాడో తప్ప వేరే ఆప్షన్ చేస్తున్నాడు మీకు మా జెటీవీ కర్నూలు